జాగ్రత్తగా అర్థం చేసుకోండి వాక్యాన్ని. ఈ మనుష్యుడు ఒక శ్రేష్టమైన విందును ఏర్పాటు చేసి ఆ విందు యొక్క అందరికీ కూడా పిలిచినప్పుడు వాళ్ళందరూ కూడా విందును తిరస్కరించారు. గమనించండి, వీళ్ళందరికీ వీళ్ళందరినీ ప్రేమించాడు, కానీ వీళ్ళందరూ కూడా ఏక మనసుతో విందును తిరస్కరించారు. అప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు విందు యొక్క యజమానుడు? నువ్వే ఒక దాసుని పిలిచి, ఒక పనివాడిని పిలిచి, నువ్వు పట్టణంలోకి పోయి, వీధుల్లోనికి పోయి, పొలాల్లోనికి పోయి అక్కడ ఉన్న బీదలను, అంగహీనులను, గుంటివారిని, గుడ్డివారిని, అన్నం లేని వారిని అందరినీ కూడా ఈ శ్రేష్టమైన విందులోనికి తోడుకుని రమ్మని పిలుస్తూ ఉన్నాడు. మనందరినీ ప్రేమించి, ఏమండి, మనందరినీ కొండ మీదకి రావడానికి, పరలోకము అనే విందులోనికి, లేకపోతే పరలోకము అనే ఒక కొండ మీదకి మనందరికీ కూడా ఒక మంచి ఆహ్వానాన్ని పిలిపి పంపించాడు. దేవునికి మనందరం కూడా ఇష్టం కాబట్టే ఈ యొక్క వర్తమానం మన దాకా వచ్చింది. ఈ రోజున మనందరం కూడా దేవునికి ఇష్టలుగా ఉన్నాము కాబట్టి, దేవుని కుమారులుగా ఉన్నాము కాబట్టి, దేవుని బిడ్డలుగా ఉంటూ ఉన్నాము కాబట్టి దేవుని యొక్క విందు మనందరి దగ్గరికి వచ్చింది. వర్తమానం, విందు వర్తమానం మనందరి ఎదుట వర్తమానము, ఆ యొక్క విందు మనందరి ఎదుట ఉంది. ఇక్కడ అంగీకరించాల్సింది, తిరస్కరించవలసింది ఎవరో? మనమే. మన ఎదుట ఉంచబడిన బల్ల ఒక శ్రేష్టమైన విందు, ఒక గొప్ప విందును దేవుడు తన కుమార్ తనకున్న ఏకైక కుమారుని బలిగా అర్పించి మనందరి కొరకు శ్రేష్టమైన ఒక విందును ఏర్పాటు చేశాడు. మనందరం కూడా ఆయనకి ఇష్టలము కాబట్టి, మనందరినీ కూడా ఆయన ప్రేమించాడు కాబట్టి, మనమందరము నశించిపోకూడదు, మనమందరం కూడా రక్షించబడాలని ఏమండి మనందరినీ కూడా కొండపైకి, దేవుని కొండ అనే దేవుని దగ్గరికి మనందరినీ పిలిచి మనందరి కొరకు ఒక శ్రేష్టమైన విందును ఆయన మన కొరకు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరు బంధువులని, అని మీరు శ్రేష్టమైన వారని, ప్రధానులని, యాజకులని మిమ్మల్ని ఎంతగానో ప్రేమించాడు. మనం మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి తనకున్న ఏకైక కుమారుని బలిగా అర్పించి మన కొరకు ఒక శ్రేష్టమైన విందును యేసు ప్రభు వారు ఏర్పాటు చేస్తే, దేవబలి దేవుడు ఏర్పాటు చేస్తే ఏం చెప్తూ ఉన్నామంటేనండి, ఏం చెప్తూ ఉన్నాం మనము? ఏక మనస్సుతో నెపములు చెప్తూ ఉన్నాం. సంబంధం లేనటువంటి నెపములను, సంబంధము లేనటువంటి అనేకమైన నెపాలు చెప్పి దేవుని ఆ శ్రేష్టమైన విందు నుంచి తప్పించుకుంటూ ఉన్నాం. దాన్ని పక్కకు త్రోసివేస్తూ ఉన్నాం, దాన్ని తృణీకరిస్తూ ఉన్నాం. ఒకవేళ నువ్వు తృణీకరిస్తే మొదట అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా.